దుఃఖము లేదు, మరణము లేదు, మహిమతో నిండిన ఆ దివ్య నగరములో, మహిమతో నిండిన ఆ దివ్య నగరములో, మహిమరాజు నా యేసుని కీర్తించి కొనియాడెదా. మహిమరాజు నా యేసుని కీర్తించి కొనియాడెదా. 24 పెద్దలతో, నాలుగు జీవుల కూతలతో, పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము ఆరాధింతును. 24 పెద్దలతో, నాలుగు జీవుల కూతలతో, పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము ఆరాధింతును. అదిగో సీయోను పట్టణము, నా మహారాజు నివసించు సామ్రాజ్యము. అదిగో సీయోను పట్టణము, నా మహారాజు నివసించు సామ్రాజ్యము. అదిగో సీయోను పట్టణము.
అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. చాలా చక్కటి పాట పాడి నిర్మల గారికి ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాం. ఈ సమయమందు కానుకల విషయమై మన మధ్య ఉన్న దైవ సేవకులు అభిషిక్తులు తిమోతి గారు, పాస్టర్ తిమోతి గారు ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం.
మన యొక్క తలలు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం కానుకల నిమిత్తం. మా ప్రియమైన పరలోకమున్న మా తండ్రి, ప్రభువా, ప్రభువా అని పిలుచుటకు అర్హులం కాదు ప్రభువా, మరి కేవలం నీ యొక్క కృప, నీ యొక్క ప్రేమ ద్వారా ఇటు రీతిగా మమ్మల్ని తీసుకువచ్చి ప్రభా, మీ యొక్క వాక్యమందు బలపరుచుతుండగా ప్రభా, ప్రత్యేకంగా ప్రభా, మరి మీ యొక్క సేవ కొనసాగాలంటే మరి ద్రవ్యం ఎంతో అవసరమై ఉన్నది ప్రభా. ఇచ్చిన కానుకల నిమిత్తమై ప్రార్థన చేయుచున్నాం ప్రభా. ఇచ్చిన ప్రతి హస్తమును దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేయుచున్నాము. ప్రతి వారిని, ప్రతి కుటుంబమును దర్శించి మరి ఆ యొక్క కుటుంబంలో ఏమైనా కొరతలు ఉన్నట్లయితే మీరే తీసివేయమని ప్రార్థన చేయుచున్నాం ప్రభా. ఈ యొక్క సమయాన్ని మీ యొక్క దాసుడు, మా యొక్క సహోదరుడు ప్రభా, గిడ్డి వరప్రసాద్ గారి వాక్యము వెదజల్లుచుండగా మరి మా యొక్క మనసులు దగ్గరగా పెట్టుకొని దాన్ని విని మా యొక్క జీవితంలో ప్రతి మీకు దగ్గరగా జీవించే భాగ్యం దయచేయమని ప్రార్థన చేయుచున్నాం ప్రభా. ప్రభా, ఈ యొక్క కడవరి కాలంలో మేము జీవించుచుండగా ప్రభా, సాతానుడు ఎన్నో విధాలుగా మమ్మల్ని శోధించి ఉన్నాడు ప్రభా. మరి మీ వాక్యం లేని ఎడల మరి మేము బలహీనులం ప్రభా. మీ యొక్క వాక్యం అందు మేము బలపరిచే భాగ్యం దయచేయమని, ఈ యొక్క కానుకలు మీ యొక్క సేవార్థమై వాడుకునే భాగ్యం దయచేయమని, ఈ కొద్ది విన్నపములు మీ పాదసన్నిధిని చేర్చుకోమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈ సమయమందు బైబిల్ క్విజ్ ఏర్పాటు చేయబడింది. దయచేసి నాన్సీ టీం రావాల్సిందిగా మనం చేస్తున్నాం. త్వర త్వరగా బైబిల్ క్విజ్ నిర్వహించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం.
ఏ రోహన్, కూర్చో.
ఎక్కడే కూర్చోండి, అక్కడే కూర్చోబెట్టే.
Good evening everyone. చిన్న బైబిల్ క్విజ్. ఇక్కడ ఇద్దరు ఉంటారు, మీరు చేతులు ఎత్తండి సరిపోతుంది. మైక్స్ మీ దగ్గరికి తీసుకొస్తారు. క్వశ్చన్స్ అక్కడ.
సో మేము ఇప్పుడు లైక్ గ్రూప్ వైజ్ క్వశ్చన్ అడుగుతాం అనమాట. సో 1, 2, 3, 4, 5 గ్రూప్స్ ఉన్నాయి. సో ఏ టీం వాళ్ళకి ఆన్సర్ తెలిస్తే జస్ట్ హ్యాండ్ రేస్ చేయండి. సో మీరు ఆన్సర్ చెప్పొచ్చు. దేవుని రాజ్యము సమీపించుచున్నది, మారు మనసు పొందుడని ఎవరు చెప్పారు? యాక్చువల్లీ ఆ క్వశ్చన్ ఆ లాస్ట్ వాళ్ళకి, కానీ అందరు చెప్పారు.
ఎంతమంది యోహానులు ఉన్నారు బైబిల్లో? టీమ్ బి వాళ్ళకి ఈ రో ఉన్న వాళ్ళలో ఎవరైనా చేయి పైకి లేపి చెప్పండి. ఎంతమంది యోహానులు బైబిల్లో ఉన్నారు?
ఇద్దరు.
Okay, correct. ఎవరు ఎవరికి బాప్టిజం ఇవ్వను అని చెప్పారు అండ్ ఎందుకు? సి.
బాప్తిస్మం ఇచ్చి యోహాను యేసుక్రీస్తుకి ఇవ్వడానికి.
ఎందుకు ఇవ్వను అన్నారు?
నీ చెప్పుల వారను విప్పుటకైనా నేను పాత్రుడను కాను అని.
Correct, thank you. లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల ఎవరు? ఈ యేసుక్రీస్తు. Okay, correct. Okay, ఇప్పుడు టీమ్ ఏకి మందిరంలో గొర్రె పిల్లను ఎవరు అండ్ ఏం చేస్తారు?
యాజకుడు.
ఏం చేస్తారు?
గొర్రెపిల్ల దహన బలిగా ఇస్తారు, రక్తం చిందిస్తారు.
నెక్స్ట్ బి, వధించబడినట్లు ఉండిన గొర్రెపిల్ల ఎవరు? Team B.
యేసుక్రీస్తు.
Correct answer. And team సికి క్వశ్చన్, యేసుక్రీస్తు వారు సిలువ మీద ఉన్నప్పుడు చెప్పిన కొన్ని మాటలు, చివరగా చెప్పిన మాటలు, 7 మాటలు చెప్పారు. ఆ మాటలు చెప్పిన వారికి ప్రైజ్ ఉంటుంది. 7 చెప్పండి.
తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. అందుకు ఆయన, నీవు నాతో కూడా పరదైసులో ఉందువని చెప్తాను. మూడోది, హెలి హెలి లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. అమ్మ, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లికి అప్పగించాను. 5, దప్పికొనుచున్నాను, చిరకాను త్రాగనిచ్చాను. చేదు చిరకాను త్రాగించారు. సెవెంత్, నా ఆత్మను అప్పగిస్తున్నాను అనేసి బిగ్గరగా కేక వేశారు. సెవెంత్. సిక్స్త్ వచ్చేసి, నా దేవా నా దేవా నా చేయి ఎందుకు విడిచితివని, అది నాలుగోది. అందుకు ఆయన సమాప్తమైనదని చెప్పాను.
Okay, thank you, thank you so much. So 7 కరెక్ట్గా చెప్పిన సిస్టర్కి అందరు క్లాప్స్ కొట్టాల్సిందే కోరుచున్నాము. అండ్ సిస్టర్కి ఖచ్చితంగా ప్రైజ్ ఇస్తాము. అండ్ మిగతా క్వశ్చన్స్ మనకు సమయం లేదు కాబట్టి రేపు అడుగుతాము. Thank you.
దయచేసి మనం ఈ స్టేజ్ చూస్తుంటే చాలా వింతగా ఉంది ఈరోజు. మరి నాకే ఆశ్చర్యంగా ఉంది. చాలా అద్భుతమైనటువంటి వర్తమానం మనం వినబోతున్నాం. దయచేసి రోడ్డు మీద ఉన్న వాళ్ళకి ఏమి కనపడదు ప్రియులారా. మరి ఈ లోపల కుర్చీలు ఉన్నాయి, యవనస్తులారా దయచేసి రండి. రోడ్డు మీద ఉన్నటువంటి అందరూ కూడా ఈ స్థలానికి రావాల్సిందిగా మీకు మనం చేస్తున్నాం. ఈరోజు గొప్ప అద్భుతమైనటువంటి వర్తమానం అందించబోతున్నటువంటి దైవ సేవకులు పాస్టర్ గిడ్డి వరప్రసాద్ గారిని ఆహ్వానిస్తున్నాం. అందరు గట్టిగా చప్పట్లు కొడదాం ప్రియులారా. మరి ఈరోజు ఒక వింతైనటువంటి ఒక సరికొత్త వర్తమానం అందించబోతున్నారు. కొంచెం ఆలస్యమైనప్పటికీ మీరు ఓపిక ఉండవలసిందిగా మీకు ముందుగానే తెలియపరుస్తూ ఉన్నాం. దయచేసి ఎవరు లేచి అటు ఇటు తిరగకూడదు.
అంకుల్ గారు ఆపారు.
Hello check, hello check, hello check.
ఇక్కడ నుంచి వద్దక్క, ఇక్కడ ఇది అయిపోయింది.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
మీరు చెప్పకపోతే చిన్నపిల్లల నోట దేవుడు స్తుతించుకుంటాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మీరు ఎక్కడ కూర్చున్నా కానీ ఈరోజు అద్భుతమైనటువంటి వర్తమానాన్ని మనం వినబోతున్నాం. అలాగే అద్భుతమైన రెండు దీపాలు ఇక్కడ ఉన్నాయండి. ఈ రెండు దీపాలు ఏం చేస్తున్నాయంటే, ఆ పైనుంచి దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. మీరు ఎక్కడ కూర్చున్నా మిమ్మల్ని చూస్తున్నాడు. యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు మీకు తోడై ఉండునుగాక అనే వాగ్దాన ప్రకారముగా ఈ రెండు దీపాలను ఇక్కడ పెట్టారు. అనేక మందిని ఆకర్షించడానికి పెట్టారు. దేవుడు మిమ్మల్ని ఆకర్షించునుగాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. ఈ రోజు నన్ను చూడొద్దండి, అందరూ కూడా ప్రకటన గ్రంథాన్ని తెరుద్దాం. ఎందుకంటే ఇవన్నీ కూడా మీరు వింతగా చూస్తున్నవన్నీ కూడా యెహోవా దేవుడు యేసుక్రీస్తు వారికి ఇచ్చినటువంటి ప్రత్యక్షతలు. ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటివే, పాత నిబంధనలో ఉన్నటువంటివే. వీటిని మనము గమనించబోతున్నాం. ఏ మనిషి అయినా రక్షించబడడానికి 7 అడుగులు, ఎన్ని అడుగులు వేయాలండి?
7 అడుగులు.
7 అడుగులు వేస్తే మీరు పరలోక రాజ్యం చేరుతారు, మనం పరలోక రాజ్యం చేరుతాము అనే ధైర్యంతో గుండెల మీద చెయ్యి వేసుకుని నిబ్బరంగా పడుకోవచ్చు ఈ రాత్రికాల సమయంలో. ఎన్ని ఉన్నాయండి ఇక్కడ? మీకు ఎన్ని కనబడుతున్నాయి? 7 కనబడతాయి. దాంతో ఈ దాంట్లో ఉన్నటువంటివే ఇవన్నీ కూడా. మరి రాబో రోజుల్లో దేవుడు మనకి సమయం ఇచ్చి, జీవం ఇచ్చి, ద్రవ్యాన్ని ఇచ్చినట్లయితే నిజమైనవి తయారు చేయించాలనే ఆశ నాకుందండి. నిజమైనటువంటి మందసం ఉండాలా, నిజమైనటువంటి బలిపీఠాలు ఉండాలి, ఇవన్నీ చేయించాలనేటటువంటిది ఒక కోరిక. రాబోయే రోజుల్లో ఎప్పుడైనా ప్రభు మన కోరికని సిద్ధింప చేయునుగాక.
ఆమేన్.
హల్లెలూయా. మనమందరం కూడా బైబిల్ ఎంతమంది తీసుకొచ్చామండి? బైబిల్ తీసుకొచ్చిన వారు అందరూ చూపించండి. రాత్రికాల సమయంలో సమయం లేదు కాబట్టి మనం త్వర త్వరగా వెళ్దాం. బైబిల్ తీసుకొచ్చిన వారు అందరూ కూడా లేచి నిలబడదాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
అందరూ కూడా ప్రకటన గ్రంథాన్ని తెరుస్తున్నాం. నిన్నటి దినాన ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయంలో మొదటి 2 వచనాలు చదివాం. 4వ అధ్యాయంలో చాలా వచనాలు చదివాం. 5వ అధ్యాయంలో చాలా వచనాలు చదివాం. 6, 7, 8వ అధ్యాయంలో ఈ రోజున మనం చూడబోతూ ఉన్నాం. ఇంకా మిగిలినటువంటి అధ్యాయాలు కూడా కొన్ని కొన్ని మనం చూడబోతూ ఉన్నాం. అయితే మొదటి అధ్యాయము యోహాను రాసినటువంటి, చిన్న యోహాను రాశాడు ఈ ప్రకటన గ్రంథాన్ని. ఇక్కడ పెద్ద యోహాను చక్కని పరిచయాన్ని చేశారు మన శాంసన్ గారు. అలాగే పెద్దల్ని నేను అభినందిస్తున్నాను, వారు ఎంతో వ్యయ ప్రయాసలు పడ్డారు. నిజానికి ఒక రెస్టారెంట్కి వెళ్ళి బాగా భోజనం, మంచి ఎక్స్పెన్సివ్ భోజనం ఆర్డర్ చేసామండి. భోజనం ఆర్డర్ చేసిన తర్వాత ఆకలి అయితే ఉంది, నేను తిన్నాం అని వదిలిపెట్టి వెళ్ళిపోయామనుకోండి, ఎవరిని ఏమంటామండి మనం? వెర్రోళ్ళ డబ్బులంతా కూడా డస్ట్బిన్లో పడేస్తున్నారు అంటారు. అలాగే పెద్దలందరూ కూడా ఎంతో కష్టపడి, సంఘమంతా ఎంతో కష్టపడి ఈ సభలను ఎంతో ఖర్చుతో ఏర్పాటు చేస్తే, ఇక్కడ ఆత్మీయంగా వర్తమానాన్ని తినకుండా వెళితే అలాగే అయిపోతాం. కాబట్టి నా ప్రియమైన వారులారా, మనం ప్రకటన గ్రంథాన్ని తెరుద్దాం. దయచేసి ప్రకటన 1వ అధ్యాయము మేబీ 12వ వచనం. ఇదిగో వినగా అందరము చదువుదాం. నాతో మాట్లాడుచున్న స్వరమేమిటో అని తిరిగి తిని. చూడండి, యెహోవా దేవుడు యేసుక్రీస్తుకు ఇచ్చిన ప్రత్యక్షత, యేసుక్రీస్తు వారు పరిశుద్ధ దేవదూతలకు ఇచ్చిన ప్రత్యక్షత, పరిశుద్ధ దేవదూతలు పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధ ప్రవక్తలకు ఇచ్చినటువంటి ప్రత్యక్షత, ఆ ప్రత్యక్షతను చిన్న యోహాను మన కొరకు రాశాడు. ఈ స్వరమేంటో మాట్లాడుచున్నట విన్నాను, విని ఈ స్వరాన్ని చూడాలి అని ఆయన వెనుతిరిగాడు అంటండి. ఆ వెనుతిరిగినప్పుడు చూడండి, నేను వెనుతిరిగి చూడ తిరిగి తిని తిరగగా, చదవండి అమ్మ ఇప్పుడు, 7 సువర్ణ దీప స్తంభముల మధ్య. ఇక్కడ మీకు ఒక్క దీప స్తంభమే ఉంది, దీనికి 7 ప్రదీపాలు ఉన్నాయి. రైట్ ప్రదీప్, ఎన్ని ప్రదీపంబాలు ఉన్నాయంట. మన ఇక్కడ పాస్టర్ గారు ఇందాక వీటి మధ్య నడుస్తూ ఎలా నడిచారో అలాగా ఆయన ఏం చేస్తున్నారు చూడండి. 7 దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచితిని. అమ్మ మరి బైబిల్ చదివినప్పుడు మైక్ తీసుకుని చదివితే ఆన్లైన్లో చాలా మంది వింటున్నారు. ఇక్కడ ఉన్న జనం కంటే ఎంతో మంది యూకేలో, ఆ తరువాత ఐర్లాండ్లో, అమెరికాలో కూడా చూస్తున్నారమ్మా. తెలుగు రాని వారు కూడా మిమ్మల్ని చూస్తున్నారు, మన ప్రసంగాలు వింటున్నారు అక్కడ. దయచేసి మరి ఆ బైబిల్ చదివేవారు మైక్ అందించండి వారికి, ఆ మైక్లో చదవలసిందిగా మనం చేస్తున్నాం. చూడండి, తిరుగగా 7 సువర్ణ దీప స్తంభాలు, 7 ఒకటే కనబడుతుంది మనకి, 7 సువర్ణ దీపస్తంభాలు. సువర్ణరాజు గారు ఎక్కడ ఉన్నారు మరి నాకు తెలియదు. 7 సువర్ణ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన యొక్కనిని చూచి తిని. ఆయన ఆర్కెస్ట్రా వారు ఒక్క 2 నిమిషాలు మాకు సిద్ధంగా ఉండాలి. నేను చూచి వస్త్రములను ధరించుకొని రెమ్మునకు ఉండెను.
ఆయన తలయు తల వెంట్రుకలు తెల్లని
ఆయన తలయు తల వెంట్రుకలయు తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను.
హిమమంత ఆయన
ఆయన నేత్రములు
జ్వాల
అగ్ని జ్వాలల వలె ఉండెను. ఆయన పాదములు కొలుములో పుటము వేయబడిన మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను.
సమానమై ఆయన కంఠస్వరము
ఆయన కంఠస్వరము విస్తారమైన జలముల ధ్వని వలె ఉండెను.
విస్తార జల ఉండెను.
ఆయన తన కుడి చేత ఎన్ని నక్షత్రాలు పట్టుకున్నాడండి?
7 నక్షత్రములు
ఎన్ని దీపస్తంభాలు ఉన్నాయి? 7 దీపస్తంభాలు 7 నక్షత్రములను పట్టుకుని ఉండెను. చదవండి. ఆయన నోట నుండి ఏమొచ్చిందండి?
చిలుకలకు వాడి అయిన
నోట్లో నుంచి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెడలుచుండెను.
ఖడ్గం ఒకటి
ఆయన తన ముఖము మనోహర తేజస్సుతో ప్రకాశించుచున్న.
మహా సూర్యుని వలె ఉండెను.
ఇందాక నిర్ణయం నుంచి పాడారు. నిన్న ప్రసంగానికి ఈ రోజు ప్రతిస్పందన ఆ పాట అండి. ఆ మాటల్ని ఇక్కడ చదువుతున్నా. మరియు నేనాయనను చూడగా చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. నిన్న మీకు చెప్పానండి, ఈ 24 పెద్దలు సువర్ణ కిరీటాల్ని ధరించుకుని ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ముందు మోకరిల్లి వారి కిరీటాల్ని ఏం చేస్తారండి? ఆయన పాదముల యొద్ద పెట్టారు. మరలా ఈ రోజును చూస్తూ ఉన్నాం, ఆయన పాదముల దగ్గర పడ్డాడు. సమయంలో